బిగ్ బాస్ హౌస్లో ఊసరవెల్లిలాగా తనకు గంటకొక రంగు మారుస్తున్నారు ఎవరు అంటే ఇక అమర్ అని చెప్పవచ్చు. అయితే పల్లవి ప్రశాంత్ ఇంకా అమర్ పల్లవి ప్రశాంత్ దగ్గర చాలా మంచిగా నటిస్తూ వాళ్ళ పక్కకి వెళ్ళి ఈ వారం అయితే వాళ్ళ ముగ్గురు నామినేషన్లో ఉన్నారు. ఈ ముగ్గురులో ఎవరో ఒకరు అవుట్ ఈ వారం అయితే బయటికి వెళ్ళిపోవడం ఖాయం. వాళ్ళ ముగ్గురులో ఒకరు బయటికి వెళ్ళిపోతే ఉంటుంది అప్పుడు అంటూ సామిరంగా అంటూ శోభా శెట్టి ఇక ప్రియాంక అమర్ మాట్లాడుకోవడం అయితే జరిగింది. అయితే వాళ్ళ దగ్గర ఎంతో మంచిగా నటిస్తున్న అమర్ పక్కకి వెళ్ళి ఇలా మాట్లాడుకోవడం మీకు ఎంతమంది కరెక్ట్ అనిపిస్తుంది? అయితే బిగ్ బాస్ హౌస్లో ఈ సీరియల్ బ్యాచ్ మాత్రం గ్రూప్ గేమ్ ఆడుతున్న సంగతి తెలిసిందే. అయినా సరే వాళ్ళపై వాళ్ళ దగ్గర మంచిగా నటిస్తూ అమర్ వాళ్ళ పక్కకు వచ్చి అంత కుళ్ళుతో మాట్లాడడం ఏమీ కరెక్ట్గా కాదు. అయితే ఈసారి మీ ఇద్దరు నామినేషన్లో లేరు కాబట్టి మీ ఓటింగ్ కూడా నాకే పడుతుంది. అయితే ఈ వారం కంపల్సరీ వాళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు వెళ్ళిపోతారు. ఎవరో ఒకరు వెళ్ళిపోతే మాత్రం వాళ్ళ బ్యాచ్లు ఒకరు పోతే మాత్రం దరిద్రం పోతుంది. వాళ్ళు టాప్ 5లో ఉంటారని ఎంతో ఎర్రవీగుతున్నారు. ఎలా ఉంటారో మనం చూద్దాం. వచ్చే వీక్ చివరికల్లా టాప్ 5లో మన ముగ్గురులో మనమే ఒకరు మనం ఉండాలి అంటూ ఇక అమర్ అయితే శోభ మా ప్రియాంకలతో చెప్తుండగా ప్రియాంక మనం అనుకున్నది అవుతుందని ఏమీ లేదు, అంత ఈజీగా వాళ్ళు ఎడగొట్టడం తక్కువ కాదు అంటూ ఇంకా ప్రియాంక అయితే అమర్తో చెప్పడం జరిగింది.